అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 9 మార్చి నుంచి 15 మార్చి వరకు వృషభరాశి వారి ఫలితాలను చూద్దాం. వృషభరాశి వారికి మాత్రం ఈ వారం మొదలవటమే ఆర్థిక పురోగతితోటి మొదలవుతోంది. అది మీకు కొంత కంటిన్యూ కూడా అవుతోంది. ఉద్యోగ వ్యాపారస్తులకి మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. అనుకుంటున్న విధంగా పనులు పూర్తయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. గత వారం కూడా మనం చెప్పుకున్నది ఏంటంటే పనులు నడుస్తూ ఉంటాయి తప్ప పెద్ద ఆర్థిక పురోగతి కానీ పెద్దగా వృత్తిపరంగా అభివృద్ధి కానీ కనిపించదు అనుకున్నాం. కానీ ఈ వారం మాత్రం ఖచ్చితంగా మీకు ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి, అలాగే తప్పనిసరిగా ఆర్థిక అభివృద్ధి కూడా గోచరిస్తోంది. దీంతో పాటు కుటుంబ సభ్యులతోటి సమయం గడపడం కానీ, లేకపోతే కొంతవరకు కొత్త స్నేహితుల్ని చేసుకోవడం కానీ, బంధుమిత్రుల్ని కలవడం కానీ, విందు వినోదాలకు వెళ్ళడం కానీ, చిన్న చిన్న ఆలయ దర్శనాలు లాంటివి చేసుకోవడానికి ప్రయాణాలు లాంటివి చేయడం కానీ ఇలాంటివి కూడా గోచరిస్తున్నాయి. చాలా వరకు కూడా మనసు ప్రశాంతంగా ఉంచుకుంటారు. పనులన్నీ కూడా పూర్తి చేయాలి అని ఒక నిశ్చయంగా ఉంటారు. ఒక మంచి దృఢ నిశ్చయంతో ఉంటారని చెప్పాలి. అలాగే ఆర్థిక పరమైన విషయాల గురించి కూడా కొంత జాగ్రత్తలు వహిస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇంకా దీంతో పాటు పెట్టుబడుల విషయంలో కూడా కొంత మీరు జాగ్రత్త వహిస్తూనే పెట్టుబడులు పెడతారు. అలాగే ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న వారు ఎవరైనా సరే షేర్ మార్కెట్ అనుకోండి, ట్రేడింగ్ అనుకోండి, స్పెక్యులేషన్ అనుకోండి, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ అనుకోండి, వీటిల్లో మీరు జాగ్రత్తగానే పెట్టుబడులు పెట్టడం అనేది కనపడుతోంది. అలాగే దానికి తగిన విధంగానే మీ యొక్క ఆలోచనలు కూడా ఉంటాయి అని కూడా చెప్తున్నాం. కుటుంబ సభ్యులతో పాటు మీ యొక్క కుటుంబ పెద్దలు ఎవరైతే ఉంటారో వారితోటి కూడా మీరు సమయం గడిపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యులతోటి సమయం గడపటము, అలాగే వారు చెప్పిన సలహాలు సూచనలు పాటించటము, అలాగే మీరు చెప్పిన విధంగా వారు నడుచుకోవటము, వాహన సౌఖ్యం ఉండటం, ఇలాంటివి అన్నమాట. ఇవన్నీ కూడా ఈ వారం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మొత్తం మీద ఈ వారం వృషభ రాశి వారికి మాత్రం చాలా వరకు బాగుందనే చెప్పుకుంటున్నాం. దీంతో పాటు ఆర్థికంగా కూడా కొంత పురోగతి అనేది కనపడుతుంది. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారని చెప్పొచ్చు. అనారోగ్య పరిస్థితుల నుంచి బయటపడతారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే అనుకుంటున్న పనులన్నీ కూడా శ్రమతో కూడినా సరే తప్పనిసరిగా సమయానుకూలంగా సానుకూలంగా పూర్తి చేస్తారని కూడా చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ముఖ్యంగా వీరు ఎటువంటి ఆరాధన చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. వీరు మాత్రం ఈ వారం కూడా లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండాలి. అయితే ఈసారి విష్ణు సహస్రనామాలు కూడా చదువుతూ ఉండండి. విష్ణు సహస్రనామాలు చదవాలి, లక్ష్మీ అష్టోత్తరం కూడా చదవాలి, లేదా లక్ష్మీ సహస్రనామాలు కూడా చదవాలి. ఎలా చదవటం వలన ఆర్థిక పురోగతితో పాటు వృత్తి వ్యాపార రీత్యా కూడా అభివృద్ధి, అలాగే కోరుకున్న విధంగా ఈ వారం మీ జీవితం ముందుకు సాగేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా వృషభ రాశి వారిది ఇక్కడ మనం పరిహారంతో పాటు, అంటే మీరు రోజు చేసే పరిహారం ఏదైతే ఉందో ఇది మీరు ఎలానో కంటిన్యూ చేయండి. అయితే ఇప్పుడు ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏమిటి అని అంటే, కొంతవరకు గ్రహాలు కొంత అనుకూలంగా ఉన్నాయి అని మనం చెప్పుకుంటున్నా కూడా సంతానానికి సంబంధించి, అలాగే ఆర్థికపరమైన విషయాల గురించి, పెట్టుబడుల గురించి, దీంతో పాటు ప్రేమికులు ఎవరైతే ఉంటారో వారికి వైవాహిక జీవితము, వారి వివాహము, వారి యొక్క రిలేషన్షిప్స్ గురించి, అలాగే మీ మొండిదల, మీ యొక్క పట్టుదల, మీ మనసులోని విషయం మీరు నలుగురికి చెప్పకపోవటం, ఇలాంటి వాటి గురించి, ఆర్థికంగా కొంత ధన నష్టం కలుగుతూ ఉండటం, ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని కొంత చికాకుకైతే తప్పనిసరిగా గురి చేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ శని మారుతున్నాడు, ఈయన చాలా వరకు ప్రయోజనకరంగా ఉంటాడు అనుకున్నా కూడా కొంతవరకు ఆ మార్పులు ఏవైతే ఉన్నాయో ఇవి మీరు లైక్ చేసే మార్పులు ఇప్పుడే రావు, ఇంకా కొంత సమయం పడుతుంది. కాబట్టి ఏంటంటే కొంచెం మార్పులు చేర్పులు కలుగుతున్నా కూడా ఒక్కొక్కసారి ఒక చిన్న షేక్ని ఇస్తూ ఉంటాయి అనమాట, ఒక చిన్న అలాగా జలక్ అంటారు కదా అలాగనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ఉంటాయి గనక వీటి నుంచి కూడా మీకు ఇంకా మనసు ప్రశాంతంగా ఉండటం కోసం, మంచి ఐడియాలు తీసుకోవడం కోసం, మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్లో ఇంకా కొంత మీకు మంచి పురోగతి ఉండటం కోసం, అలాగే ఆర్థికంగా ఇంకా మెరుగవ్వడం కోసం, ఆరోగ్యపరంగా మీకు మంచిగా లబ్ధి పొందటం కోసం, అలాగే శత్రువులపైన విజయం కోసం, కోర్టు సమస్యలు ఇంకా మంచిగా త్వరితగతిన తీరటం కోసం మేము తలపెట్టిన ఈ మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకముతో పాటుగా మేము శనేశ్వరుడికి అలాగే నవగ్రహాలకి సంబంధించి కూడా వాటికి సంబంధించిన దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోష నివారణ రుద్రహోమం కూడా తలపెట్టాం. ఖచ్చితంగా చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మంచి ఫలితాలు అనేవి కనపడతాయి. ఇంకా మీరు ముందుకు వెళ్ళడానికి మీకు మంచి బాట అనేది కూడా కనపడుతుంది.